సిద్దిపేట జిల్లా husnabad అంబేద్కర్ చౌరస్తాలో కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ గెలుపొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బీజేపీ పార్టీ శ్రేణులు టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. 2 లక్షలకు పైగా మెజారిటీతో రెండోసారి ఎంపీగా బండి సంజయ్ గెలుపొందడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు 6 గ్యారెంటీలను అమలు చేసే దిశగా రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి విధంగా కార్యక్రమాలు చేపడతామని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని ఒత్తిడిలు, ప్రలోభాలకు గురి చేసినా లొంగకుండా ఓటర్లు బండి సంజయ్కి ఓటు వేసి గెలిపించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
కరీంనగర్ పార్లమెంటు సీటు పైన రెండోసారి బండి సంజయ్ కుమార్ గారు భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మన అభ్యర్థి 2,25,209 ఓట్ల భారీ ఆధిక్యంతో గెలుపొందిన సందర్భంగా ఈరోజు husnabad పట్టణంలో మేమంతా కూడా సంబరాలు చేసుకొని మరి ఉత్సాహంగా ఈ పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి సందర్భంగా మన పెద్దలు మాట్లాడినట్టుగా బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారు రెండోసారి గెలవడం ఇదేదో ఉత్సవాలు చేసుకోవడానికి, ఊరేగించుకోవడానికి కాదు, ఇది మరింత బాధ్యత పెరిగిందని, ఈ ప్రాంతంలో అనేక రకాలైనటువంటి సమస్యలున్నాయి, రాజకీయ సమస్యలున్నాయి, భౌగోళిక సమస్యలున్నాయి, సామాజిక సమస్యలున్నాయి. ఈ ప్రాంతం చాలా తీవ్రమైనటువంటి ఒత్తిళ్లలో ఉంది, రాజకీయ ఒత్తిళ్లలో ఉంది. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా రాబోయే కాలంలో ఆ పోరాటాల ద్వారా మరి దూరం చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలు, 420 హామీలు, ఆ హామీలను సమర్థవంతంగా పకడ్బందీగా అమలు జరిపించే దానికోసం భారతీయ జనతా పార్టీగా నడి రోడ్డు మీద మరి గీత గీసి పోరాటం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎన్నికలు అయిపోయేదాకా ఒక లెక్క, ఎన్నికల తర్వాత మరో లెక్క. ఇవాళ husnabadలో రేపు రాబోయే కాలంలో బీజేపీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మరి భారీ మెజారిటీతో కరీంనగర్ సీటు పైన బండి సంజయ్ గారిని గెలిపించారు. husnabad నియోజకవర్గంలో కూడా గతంలో కంటే అత్యధికమైనటువంటి ఓట్లు వచ్చే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా ప్రయత్నం చేసినందుకు ఓటర్లకు శుభాకాంక్షలు.
13వ తేదీన జరిగినటువంటి భారత సార్వత్రిక ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు నుండి husnabad ప్రాంత అభివృద్ధి ప్రదాత, కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని కరీంనగర్ ప్రజల ఆశీర్వాదంతో నిన్నటి రోజున వెలువడిన ఫలితాలలో Husnabad నియోజకవర్గం నుంచి వెళ్ళి ఓటేసిన ఓటర్ మహాశయులందరికీ, అలాగే హుస్నాబాద్ పట్టణంలో భారతీయ జనతా పార్టీకి మెజార్టీని ఇచ్చినటువంటి హుస్నాబాద్ పట్టణ ఓటర్ మహాశయులందరికీ కూడా హుస్నాబాద్ పట్టణ శాఖ పక్షాన, బండి సంజయ్ గారి పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే నిన్నటి రోజు జరిగిన ఎన్నికల ఫలితాలలో కరీంనగర్ పార్లమెంటు చరిత్రలోనే 2,27,000 పైచిలుకు మెజార్టీతో విజయం సాధించి కరీంనగర్ పార్లమెంటు పేరుతో ఉన్నటువంటి ఏదైతే హైయెస్ట్ మెజార్టీ రికార్డు ఉందో దాన్ని బద్దలు కొట్టి హైయెస్ట్గా నిలిచినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి హుస్నాబాద్ ప్రాంత ప్రజల పక్షాన కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధికి వారు తమ యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఈ ప్రాంత అభివృద్ధికి గత పార్లమెంట్ ఎన్నికల్లో కృషి చేశారు. ఇవాళ నాలుగు వరుసల రహదారి హుస్నాబాద్కు వచ్చింది అంటే అది బండి సంజయ్ కుమార్ గారి చెల్లవే అనే విషయం అందరికీ తెలుసు. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను ముందుకు తెలుసుకున్న బండి సంజయ్ గారు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడం చాలా సంతోషం.
యొక్క నిజాయితీతనం నిరూపించుకొని గెలిపించినందుకు ఈ అసెంబ్లీ తరఫున అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్న సాయంత్రం కావడం వల్ల ఈరోజు హుస్నాబాద్ టౌన్లో ఇంకా రూరల్, ఇంకా మండల అధ్యక్షులు అందరూ కలిసి ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరిగింది. ప్రజలకు ఏ రకమైన సమస్యలు వచ్చినా నేను అండగా ఉంటాను, మీ అందరి యొక్క శ్రేయోభిలాషి అని చెప్పిన విధంగానే సంజయ్ కుమార్ గారు మన అందరితో అన్న మనందరి యొక్క మన్ననలు పొందుకుంటూ మన మోడీ గారి చరిష్మాతో వారు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇదే విధంగా మనమందరం కూడా భారతీయ జనతా పార్టీలో నిజాయితీగా పనిచేస్తూ ఉండాలని కార్యకర్తలకు, ఓటు వేసిన ఓటర్ మహాశయులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.